శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో వెలిసినటువంటి కోరిన కోరికలు తీర్చే kalpavruksha నారసింహ salagrama దివ్య సన్నిధిలో ఆడి అమావాస్య, ఆషాఢ అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి రావడం చాలా అత్యంత విశేషమైనటువంటిది. ఈ యొక్క అమావాస్య పర్వదినం నాడు మనం మంత్రశాస్త్ర ప్రకారంగా తంత్రశాస్త్రం, జ్యోతిషశాస్త్రం ఇలా ఏదైనప్పటికీ కూడా ఆదివారం అమావాస్య అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. సకల గ్రహ దోషాలను కూడా హరింపజేసేటువంటిది, దృష్టి దోష ప్రభావం అనేటువంటిది సమూలంగా తీసివేసేటువంటి అత్యంత శుభదినం. భద్రాద్రి దివ్యక్షేత్రంలో మనం kalpavruksha నారసింహ స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో ప్రతి అమావాస్య సందర్భంగా జరిగేటువంటి మహాలక్ష్మి హోమాన్ని, అదేవిధంగా సకలగ్రహ దోష నివారణ హోమం, ayushya homama, సుదర్శన హోమాన్ని అత్యంత విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆడి అమావాస్య నాడు స్వామివారికి జరిగేటువంటి అభిషేక జలం, ఈ అభిషేక తీర్థాన్ని తీసుకోవడం అనేటువంటిది చాలా విశేషం. అవకాశం ఉన్నటువంటి వారు తప్పనిసరిగా భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha నారసింహ స్వామివారికి జరిగేటువంటి యొక్క అమావాస్య పర్వదినం సందర్భంగా జరిగేటువంటి హోమంలో పాల్గొని స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవ్వాలని ఆహ్వానిస్తున్నాం.